గురజాలలోని గుడ్ న్యూస్ ఇంగ్లీష్ మీడియం high school నందు గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ప్రభుత్వ వైద్యులు స్కైలాబ్ నాయక్ మాట్లాడుతూ విద్యార్థులు జాతీయ నాయకుల కృషిని తెలుసుకోవాలని తెలిపారు. స్కూల్ విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించిన నృత్య ప్రదర్శనలు అలరించాయి. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్, అధ్యాపకులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నేనే సత్యం జీవం మార్గం అనుసరింపుమని పలికెనుగా. ఏక కుటుంబం ఐక్య సంఘం.
రాజా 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 రాజాది రాజువు నీవు, దేవా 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 దేవాది దేవుడవు. రాజా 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 రాజాది రాజువు నీవు. రాజగానమే సత్యాహింసలు శుచిలైన మానవతా గీతం ప్రేమ సుధా భరితం సత్యం శివ సుందరం సకలమత సమ్మతం ప్రపంచ శాంతి సంకేతం శాంతినికేతన గీతం ఇది సబర్మతి సంగీతం శాంతినికేతన గీతం ఇది సబర్మతి సంగీతం.
ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి యాజమాన్యానికి అలాగే మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్.